అమ్మ, మెయిన్‌గా ఏంటి అంటే ఆల్మోస్ట్ మీరు ఒక 50, 60 ఇయర్స్ మీ జీవితాన్ని ఆల్మోస్ట్ సగం చూసేసారు కాబట్టి ఆల్మోస్ట్ చూసేసారు. మెయిన్‌గా దాంపత్య జీవితంలోని వైఫ్ అండ్ హస్బెండ్‌కి మధ్య ఉండాల్సింది ఏంటి అంటారు? చాలా మంది చెప్పేది ఏంటంటే భార్యాభర్తల మధ్య అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్జస్ట్ అవ్వాలి. సో ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి. ఇది అంటారు. బట్ ఇవి కాకుండా మెయిన్‌గా ఏమి ఉండాలంటారు?
ఈ విశ్వ నియమాలు విశ్వరహస్యాల్లో 12వ సూత్రము లా ఆఫ్ జెండర్.
ఓకే.
ఈ లా ఆఫ్ జెండర్ అంటే ఏంటి నాన్న అంటే, ఈ విశ్వం మొత్తము పూర్వీకులు మనకి ఎలా ప్లేవే మెథడ్లో ఏం చూపించారంటే, ఈయన శివుడు, ఈమె పార్వతి, అర్ధనారీశ్వరుని చూపించారు.
హ్మ్.
అంటే ఏంది, ప్రతి మనిషి శరీరంలో అర్ధ భాగంలో ఇదంతా పాజిటివ్ ఎనర్జీ, ఇది నెగటివ్ ఎనర్జీ.
ఓకే.
ఏమ్మా, ఇది తల్లి, ఇది తండ్రి, ఇది తల్లి.
తల్లి.
అందుకే పురుషుడి పక్కన ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూర్చోమంటారు స్త్రీని.
అవును.
అంటే మనం మదర్, ఇది మదర్ కదా, ఇది మదర్ కాబట్టి స్త్రీ పక్కన కూర్చుంటుంది, లెఫ్ట్ సైడే కూర్చోవాలి అని.
హ్మ్. హస్బెండ్‌కి ఎప్పుడు లెఫ్ట్.
లెఫ్ట్ సైడ్. ఇప్పుడు నీకు లెఫ్ట్ సైడ్ పురుషుడి అనుకో, నీవు నీ పక్కన నీది ఇది అమ్మ, ఇది తండ్రి, ఇది తండ్రి, ఇది తల్లి.
ఆ! ఆ!
తల్లి పక్కనే కూర్చోవాలి కదా స్త్రీ రూపము అంటే.
అంతే కదా!
అంటే ఈ విశ్వం మొత్తం మేల్ ఫిమేల్ శక్తి చేతనే నిండి ఉన్నది.
హ్మ్.
ఈ ఎనర్జీ అనేది ప్లస్ ఇంటూ మైనస్. ఎలక్ట్రిసిటీ అలాగే పుడుతుంది కదా, ప్లస్ మైనస్ కలిపి ఇట్లా వైరు పెట్టగానే నీకు వెలుగుతుంది కదా.
హ్మ్.
అలాగే స్త్రీ శక్తి పురుష శక్తి రెండు ఈ విశ్వంలో ఎనర్జీగా ఉన్నాయి.
హ్మ్.
ఆ ఎనర్జీనే మన బాడీలో కూడా 50% పురుష శక్తి ఉంది, 50% స్త్రీ శక్తి ఉంది. దాన్ని బ్యాలెన్స్ చేయడం గురించే అనులోమ విలోమము అని ఇచ్చి ప్రజెంట్లో ఉండడం చేశారు.
హ్మ్.
బై బర్తే ఇందాక నువ్వేం క్వశ్చన్ అడిగావు మళ్ళీ ఒక్కసారి చెప్పు నాన్న.
భార్యాభర్తల మధ్య అన్యోన్యత కాకుండా ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో అన్యోన్యత ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి?
హ్మ్.
ఒక స్త్రీకి పురుషుడి తత్వం ఎక్కువ ఉంటుంది బై బర్తే, పురుషుడికి స్త్రీ తత్వం ఎక్కువ ఉంటుంది బై బర్తే.
హ్మ్.
బ్యాలెన్స్ ఉండదు, ఇంబ్యాలెన్స్ ఉంటుంది. ప్రతి వాళ్ళకి అలాగే ఉంటుంది. పురుషుడు ఏం రా ఆడదానిలా ఏడుస్తున్నావు అంటారు, ఏం రా మొగరాయిలాగా చేస్తుంది ఆ పిల్ల, అస్సలు దానికి ఆడలక్షణాలు ఒక్కటి కూడా లేవు అనుకోవడం మనం ఎన్నో వింటాం.
హ్మ్. అవును. అన్ని మగ లక్షణాలే ఉన్నాయంటారు.
అంటే ప్రతి మనిషిలో కూడా స్త్రీ పురుష శక్తులు ఇంబ్యాలెన్స్గా ఉంటాయి.
హ్మ్.
కొంత బై బర్తే కొంచెం ఎక్కువ రావచ్చు, కొంచెం తక్కువ రావచ్చు. దానిని వాళ్ళు బ్యాలెన్స్ చేయడం గురించి పూర్వీకులు ఏం చేశారు, జాతకం చూసి ఇద్దరికి ఇంబ్యాలెన్స్ ఎలా ఉంది, అయితే ఈ గ్రహచారంలో ఈమె ఉన్నప్పుడు ఈమె గ్రహచారం బాగలేనప్పుడు ఈమెది ఈయనకి ప్రొటెక్షన్ వస్తుంది, ఈయన గ్రహచారం బాగా లేనప్పుడు ఈమె గ్రహచారం వీళ్ళకు ఈయనకు తోడవుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని జాతకాలు చూడరా బాబు అంటే ఇప్పుడు ఆ జాతకాలే జీవితం అనుకోని అసలు పెళ్ళిళ్ళే చేసుకోవట్లేదే బాబు.
అవునండి.
కానీ ఈ విశ్వంలో ఒక మనిషిని నువ్వు అట్రాక్ట్ చేసావనుకో, ఒక మేల్ కానీ ఫిమేల్ కానీ, నాకు ఒక అబ్బాయి నచ్చాడు అంటే ఏంది, అతనికి నాకు మధ్య కనెక్షన్ కుదిరింది అని అర్థం అనమాట. ఎప్పుడైతే ప్రేమి వివాహాలు జరుగుతాయో అవి 100% కరెక్ట్, అవి తప్పు కావు.
ఏంటమ్మా?
ప్రేమ వివాహాలు తప్పు కాదు.
ఓకే.
ఎందుకు? మేల్ ఫిమేల్ అట్రాక్షనే కదమ్మా జంట కుదిరేది.
అవును.
అయితే ఇప్పుడు ప్రేమ వివాహాలు ఏవైతే కలిసి ఉన్నాయో విడిపోయినప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకుంది కాబట్టి విడిపోయారు, లేకపోతే మంచిగా అవుతుండే, నేను మంచి సంబంధం చూసి చేస్తుండే తండ్రి అంటాడు.
హా!
ఒక ఆమె చెప్తుంది నా దగ్గరకు వచ్చి, సొంత మేనమామకి ఇచ్చి చేసినమ్మ 24 గంటలు గొడవ, ఇప్పటిదాకా ఫస్ట్ నైట్ జరగలే, 20 ఏళ్ళు అయినా బిడ్డకు పెళ్ళి అంటే. మరి ఎందుకు గొడవలు జరిగినాయి?
హ్మ్.
దగ్గర వాళ్ళకా, దూరం వాళ్ళకా, తెలిసిన వాళ్ళకా, తెలియని వాళ్ళకా, వేరే దేశం వాళ్ళకా కాదు. ఇక్కడ స్త్రీ పురుషుల మధ్య అట్రాక్షన్ ఎలా ఉండాలి, ఎలా సమన్వయంగా ఉండాలని సైన్స్ అనేది ప్రతి వ్యక్తికి తెలియాలి.
డెఫినెట్‌లీ.
తెలిస్తే గాని ఇద్దరు అన్యోన్యతలో కలిసి ఉండదు. ఒక పురుషుడి దగ్గరికి పోయి ఒక అమ్మాయి పెళ్ళయింది, పాపం పెళ్ళయిందో నాలాంటి ముసలి ఎవరో ఒకరు సమ్ XYZ, ఏమండి మీతో ఒక మాట చెప్పడానికి వచ్చాను.
హ్మ్.
ఆయన టీవీ చూస్తూ ఏందో చెప్పరాదు, నీకెంత మండుకుంటూ వచ్చింది,
కోపం వస్తుంది. <laughs>
నీ వంట చేస్తూ ఉన్నావు, అబ్బాయి ఏదో నీ దగ్గరికి వచ్చాడు, ఏమిటే రాధా నీతో ఏదన్నా ఒక విషయం మాట్లాడాలని వచ్చాను, ఊరికే చెప్పింది చెప్తున్నా, నాకేం అవసరం లేదు, నువ్వు వెళ్ళు, నేను వంట చేసుకుంటున్నా
కోపం వస్తుంది.
అంటే నీవు ఐ కాంటాక్ట్ లేకుండా, చెప్పింది వినకుండా, ఒకరితో ఒకరితో అన్యోన్యత లేనప్పుడు గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు ఎక్కడి దాకా వస్తున్నాయి? ఒకప్పుడంటే భర్త కొట్టినా తిట్టినా స్త్రీకి స్వతంత్రత లేదు, ఒక లోకము అని భయపెట్టారు, లోకంలో ఏమన్నా అనుకుంటారని భయపెట్టారు, కొన్నిటికి అడ్జస్ట్ కాని చెప్పారు.
హ్మ్.
మొన్న ఒక కేసులో ఒక అమ్మాయి ఫోన్ చేసి ఏడుస్తా ఉంది, నాకు ఏడవకండే బాబు, ఈ కేసులు చెప్పకండే బాబు, మొగుడు పెళ్ళాల కేసులు చెప్పకండే బాబు, నాకు చిరాకు, విని విని ముసలిదాన్ని అయిపోయినా మళ్ళీ కొట్టుకోకండే బాబు, కావాలంటే నువ్వు అన్ని ఇడిచిపెట్టు అన్న కోపంతో ఆ పిల్ల ఏడ్చి, మా మొగుడు కొడతాడు, ఇద్దరు పిల్లలు ఉన్నాడు, తిడతారు, కానీ మా పుట్టింటికి వెళ్ళి చెప్పుకుంటే నువ్వు వాడితోటే కాపురం చేయపోయావు, ఇంటికి వచ్చి నా మీద భారం పడితే నిన్నెట్లా పోషిస్తా అంటారంట.
<laughs> అయ్యో! హ్మ్.
అయితే ఇప్పుడు స్త్రీకి ఏదైతే స్వతంత్రత లేదో, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో, స్త్రీ స్వతంత్రతగా లేదో, అప్పుడు ఆమె పుట్టింటి మీద ఆధారపడాల్సి వచ్చింది. ఇవాళ ప్రతి స్త్రీ చదువుకుంటుంది, ప్రతి స్త్రీ తన కాళ్ళ మీద తాను బ్రతుకుతుంది, తాను స్వీయ నిర్ణయ శక్తి కలిగి ఉంది. కానీ ఆమెను గౌరవించగలిగిన మగవాడు అంత ఈక్వల్లో ఉన్నాడా? ఎప్పటి కాలంలోనో పెళ్ళాన్ని బెదిరించినట్టే బెదిరించాలంటారు. ఆ అత్తమామ కూడా చదువుకున్న ఆడపిల్ల, దీంతో కాస్త మర్యాదగా చూద్దాము, కాస్త గౌరవప్రదంగా మాట్లాడదాము అని వాళ్ళకు కూడా లేదు.
ఒక అత్త అంటుంది, నాన్న మా కోడలు మా చుట్టాల చెల్లెలి బిడ్డ ఉంది చూసావు, ఉద్యోగం చేసి వచ్చి 6 గంటలకు వచ్చి రాత్రికి అత్తకు కూరలు చేసి పెడుతుంది, మామకు కూరలు చేసి పెడుతుంది, రాత్రికి వంట చేస్తుంది, రేపు పొద్దున ఏం చేయాలో చేసి పెట్టి పోతుంది అంటుంది.
ఓకే.
ఈ అమ్మాయి డెలికేట్ బేబీ, అంత శక్తి లేదు, ఒక పని చేస్తే ఒక పని చేత కాదు. కానీ ఏమనుకుంటుంది,
పిల్లకి ఏం చేత కాదు,
ఏం చేత కాదు, వాళ్ళతో కంపేర్ చేసి నువ్వు అలా ఉండు అంటుంది. మరి అదే తన కొడుకును కంపేర్ చేసి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఫారెన్లో చూడరా వాడు గిన్నెలు తోముకుంటున్నాడు, వాడు ఊడుస్తున్నాడు, నీ భార్య కూడా నువ్వు సహాయం చెయ్యి, చేస్తే తప్పేమి అనే సహృదయ కలిగిన అమ్మా నాన్న ఎంతమంది ఉన్నారంటారు?
తక్కువ, చాలా తక్కువ.
మరి ఎందుకు గొడవలు వస్తున్నాయంటావు? తల్లి తండ్రులమే మన పిల్లలకే ఆడపిల్లలను ఆడపిల్లల తల్లిదండ్రులు జడగొడుతున్నాము, మగపిల్లల తల్లిదండ్రులు మగ పిల్లగాడిని జడగొడుతున్నారు. వాళ్ళిద్దరి జీవితాలను సామరస్యంగా ఉండడానికి ఈ పెద్దలే కారణం, అవునా కాదా?
అవును.
చిన్నప్పటి నుంచి ఏర్పరిచినటువంటి భావాలు అంటే దగ్గరుండి ఊడ్చ పొడుస్తూ నువ్వు తిన్నావా కూర్చున్నావా అని అడగక్కర్లేదు. అమ్మా నాన్న పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు ఎన్నాడన్నా కొట్టుకోకుండా ఉన్నారా? కొట్లాడుకుంటూ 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 కొట్టుకుంటూ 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 ఈ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న అంతే, ఈ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న అంతే.
కొట్టుకున్నారు.
కొట్టుకొని కొట్టుకొని పెరిగినప్పుడు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏం చూశారు? కొట్లాడుకోవడమే చూశారు. అన్యోన్యంగా ప్రేమగా తిరిగి మాట్లాడుకున్నది వాళ్ళు చూడలేదు. వాళ్ళు చూడండి వాళ్ళ జీవితంలో కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది నాన్న?
అవును.
ఇవి కారణాలు. కాబట్టి ఏంటంటే ఈ ప్రకృతి అంతా స్త్రీ పురుష శక్తితో ఉంది. నెగిటివ్ భావాలు, చెత్త భావాలు మనలో ఉన్నాయి. ఒకవేళ అమ్మ నాన్న జడగొట్టలేదు అనుకుందాం, ఫ్రెండ్స్ జడగొడతారు, లేదంటే ఓ సీరియల్స్ చూస్తారే మా తల్లి, క్రిమినల్ సీరియల్స్, మొగుణ్ణి ఎట్లా చంపొచ్చు, అత్తమామను ఎట్లా చంపొచ్చు, ఈ సీరియల్స్ చూసిన ఆడవాళ్ళు ఉన్నారే. ఈ సబ్ కాన్షియస్ మైండ్లో చిన్నప్పుడు కనుక ఒక పిల్లగానికి ఆ చెట్టులో దయ్యం ఉంది అంటే ఆ చెట్టును చూసినందుకు పెద్దగా అయినా భయపడతాడు కదా.
ఖచ్చితంగా.
అలాగే ఫీలింగ్తో సహా ఈ అమ్మాయి టీవీలో చూసినప్పుడు తన అత్తమామనో ఎవరో ఒక మాట అన్నప్పుడు తన జీవితానికి అది అన్వయించుకుని, నిజంగా నేను కూడా ఇలాగే కష్టపడుతున్నా కాబట్టి మా అత్తను ఎలా క్రిమినల్గా చంపేసిందో నేను కూడా అలాగే చంపేస్తానని సబ్ కాన్షియస్ మైండ్లో డిసైడ్ చేసుకుంటుంది. అది కూడా ఏదో నీళ్లల్లో అత్తకు విషం ఇచ్చి చంపేస్తుంది, ఆమెకు తెలియదు ఎందుకు ఇలా గొడవలు జరుగుతాయి.
ఓకే.
మొగుడు రాగానే గయ్యని అరుస్తుంది అంటే అప్పటిదాకా చూసిన సీరియల్ ఎమోషనల్లో ఉండి ఉంటుంది. మొగుడు వచ్చి ప్రేమగా ఏంటే ఇంట్లో ఉన్నావా అని అనగానే పో అని ఖర్చేస్తుంది.
ఓకే.
అంటే మన చుట్టుండే వాతావరణమే ఈ సమాజంలో ఒక భార్యాభర్తలను కలపడం కానీ అన్యోన్యతను పెంచడం కానీ అలాగే రావటం లేదు. గొడవలు పడుతూ కొట్లాడి ఒక అమ్మాయిని ప్రేమిస్తే వాళ్ళ అమ్మా నాన్నను చంపి ఆ అమ్మాయిని పెళ్లిలో నుంచి ఎత్తుకుపోయి నువ్వు ఎలా పెళ్లి చేసుకోవచ్చు చూడు అనే సినిమాలు వస్తున్నాయి. అంటే మానవీయ విలువలు తగ్గిపోతున్నాయి ఈ తరుణంలో. ఇప్పుడు షార్ట్ లివింగ్ ఏంటంటే ఆ ఇష్టం ఉంటే ఆ అబ్బాయితో కొన్ని రోజులు గడపొచ్చు, లేదంటే వదిలిపెట్టొచ్చు ఆ అమ్మాయిని.
తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది.
ఎవరి లైఫ్ వాళ్ళు. ఆ స్థితికి ఎందుకు వచ్చాం మనము?
మనమున్న సమాజంలో మూఢ విశ్వాసాల్లో, మన ఆలోచనల్లో, మనమున్నటువంటి జీవన విధానంలో మార్పులు లేవు. పాత భావాలనే మన మీద డామినేట్ చేస్తున్నాయి. అందుకని ఈ విశ్వ నియమాలు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి. మాటనే కాదు, ఆలోచనలు రిలీజ్ చేసిన ఒక అబ్బాయి వచ్చి నీ కొడుకు నీకు దండం పెట్టాడు కాళ్ళకి, మమ్మీ ఆ ఎగ్జామినేషన్కి వెళ్తున్నా, thank you mummy ఆశీర్వదించవా అని దండం పెట్టాడు, కౌగులించుకున్నాడు, ఏదో చేశాడు, మమ్మీ బాయ్ అన్నాడు. ఏ తెలియలేదు వీడికి, ఎప్పుడో వీడు ఎప్పుడో మర్చిపోతాడు, వీడు అనుకున్నది ఎప్పుడన్నా విన్నాడా వీడు, విన్నగానే ఒకటి ఎప్పుడో ఇప్పుడు కూడా మర్చిపోతాడని తల్లి అనుకుంటుంది. ఆల్ the best బంగారు కొండ అంటుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఆ అబ్బాయికి ఇచ్చావో ఎగ్జామినేషన్లో ఒక ప్రశ్న మర్చిపోతాడు వాడు. మీరు ఏమనుకుంటారు, పిల్లగాడు తెలివిలేక మర్చిపోయిండు అనుకుంటారు, కానీ నువ్వు నెగిటివిటీ ఇవ్వడం మూలంగానే వాడు మర్చిపోయాడని సంగతి నువ్వు రియలైజ్ కావు.
మర్చిపోయాడు. సో ఫస్ట్ నువ్వు పాజిటివ్ ఇస్తే అటు నుంచి పాజిటివ్గా connect అవుతుంది.
Exactly, minus into minus plus అవుతుంది నాన్న.
plus
అదే విశ్వనియమం, విశ్వరహస్యం. అదే భార్యాభర్తల మధ్య అనుబంధాన్ని సూచిస్తుంది. ఎవ్వరు గొడవలు పడకుండా ప్రేమించుకోండి, హ్యాపీగా ఉండండి. జీవితం అనేది సంతోషము, ఆనందము ఎంతో గొప్పగా ఉంది.
దుఃఖము. అవును.
ఏమ్మా కొట్టుకుంటే భార్యాభర్తలు అది కూడా ఒక ఆనందమే, అరుగు చేసుకోవచ్చు, మళ్ళీ కలిసిపోవాలి.
ఓకే.
అదే ఆంతర్యం.
ఓకే. ఓకే అమ్మా, అన్నీ కలిస్తేనే ఉగాది పచ్చడి అన్నట్టు, సో అన్నీ కలిస్తేనే దాంపత్య జీవితం అని చెప్పేసి అని మాకైతే చక్కటి ఉదాహరణలు అయితే చెప్పారు. నమస్కారం అమ్మా.
నమస్తే.